Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని ఇక్కడ మనం చదువుచున్నాం. ప్రియులారా, బంధకాలలో పడి ఉన్నాం. అనేక పోరాటం, అనేక ఉపద్రవం, ఎటు చూసినా నలుదిక్కులు చూసినా పొడుపులే, మొత్తం కూడా మనల్ని పొడిచి కూలదోస్తున్నారు. మాటల ద్వారా, క్రియల ద్వారా మన ప్రాణాన్ని తీయుటకు ఉరియొగ్గి మనం ఎప్పుడు నాశనమైపోతామని ఎదురు చూస్తూ మరి అందరూ కూడా ఉంటున్నారు. అయితే ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మనం అనేక పోరాటాల్లో ఉన్నాం, అనేక ఇబ్బందుల్లో ఉన్నాం, నిజమే. అయితే మనలో ఒక నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ అంటే, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను కాపాడుతాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు ఈ వ్యాధి నుంచి, ఈ బాధ నుంచి, ఈ సమస్య నుంచి నన్ను తప్పక తప్పిస్తాడు, ఈ అవమానముల నుండి నన్ను విడిపిస్తాడు, నాకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తాడనే నిరీక్షణ గలవారులారా అనే నమ్మకం ఎవరైతే కలిగి ఉన్నారో వారితో దేవుడు అంటున్నాడు, నిరీక్షణ గలవారులారా, మరలా మీరు కోటలో ప్రవేశించండి, మీ కోటలో మీరు ప్రవేశించండి. ఇదిగో నేడు నేను మీకు రెట్టింపు ఆశీర్వాదమును ఇస్తాను అని దేవుడు చెప్పాడు. ఆయన మాట తప్పని వాడు ప్రియులారా. ఆయన మర్చిపోయే మాట మారిపోవడానికి ఆయన మనుషుడు కాదు, ఆయన మాట తప్పని దేవుడు. హల్లెలూయా. గనుక ఈ ఉదయకాల సమయమందు నిరీక్షణతో వాగ్దానాన్ని వింటున్నావు కదా, నీ జీవితంలో అన్ని పోరాటాలే కదా. అయితే దేవుడు అంటున్నాడు, ఇక పోరాటం అన్నీ తొలగిపోయి రెట్టింపు అయినటువంటి దీవెనలు, రెట్టింపు అయినటువంటి ఆశీర్వాదము, రెట్టింపు అయినటువంటి సమాధానాన్ని దేవుడు నీకు ఇచ్చి నీ యొక్క కుటుంబాన్ని, నీ పరిచర్యను, నీ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి ఫలభరితముగా దేవుడు మార్చబోవునుగాక. ఆమేన్. గనుక గమనించి దేవుని యొక్క సమ్ముఖంలో మరి ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ దినము వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు, అందులకే స్తోత్రాలు. ఈ వాగ్దానం మా జీవితంలో ఫలింప చేయండి.
వాగ్దానాన్ని పొందుకున్న మేము రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకోవటకు సహాయం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలందరికీ రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని, ఘనత మహిమ ప్రభావములు మీరే పొందమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.